Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. అంటే జగన్మాతతో మాట్లాడుతున్నారు. అమ్మా, పూజ చేయలేకపోతున్నాను, జపం చేయలేకుండా ఉన్నాను, నన్ను ఒక జడునిగా మార్చివేయవద్దు, సేవ్య సేవక స్థితిలో నన్ను నిలిపి ఉంచు, నేను మాట్లాడేది నిలిపివేయవద్దు, నన్ను మాట్లాడనివ్వు, నీ దివ్య నామగుణ కీర్తనలను నేను గానం చేస్తాను, నాకు కొంచెం శారీరక బలాన్ని అనుగ్రహించు, ఇక్కడకు అక్కడకు వెళ్ళి రావడానికి, నిన్ను కీర్తించే ప్రదేశాలకు వెళ్ళడానికి, నీ భక్తులు ఉన్న ప్రదేశాలకు వెళ్ళడానికి నాకు కొంచెం శక్తినివ్వు. ఈరోజు ఉదయం నీ పాదపద్మాలకు పుష్పాలు సమర్పించి నమస్కరించాను. నా మనస్సు మళ్ళీ పూజలో పాల్గొవడం చూసి ఇది మంచిదే అని అనిపించింది. అయితే ఇప్పుడు మరలా ఎందుకు ఇలా అయిపోయింది? మరలా నన్ను ఎందుకు జడునిలా చేసి చేస్తున్నావు? ఈ విధంగా జగన్మాతతో మాట్లాడుతున్నారు మాట రామకృష్ణుల వారు. ఇదివరకు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. సప్తమ భూమికలో తన మనస్సును ఉంచడానికి ఇష్టపడేవారు కాదు రామకృష్ణుల వారు, స్వయంగా వారే చెప్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా జగన్మాత గురించి చెప్తూ భక్తులకి ఎన్నో విషయాలను, భగవంతునికి సంబంధించిన విషయాలను చెప్పడం, నామగుణ సంకీర్తన చేయడం, ఈ విధంగానే ఉండాలని రామకృష్ణుల వారు కోరుకుంటూ ఉండేవారు అన్నమాట. తర్వాత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గురించిన ప్రస్తావన వచ్చింది. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, విద్యాసాగర్ అన్న మాట నిలబెట్టుకోలేదే, సత్యవచన్ పరస్త్రీ మాతృ సమాన్, ఐసే హరి నామిలే తులసి జూట్ జవాన్. దీని అర్థం ఏంటంటే, సత్యం పలకడం, పరాయి స్త్రీలను తల్లిగా భావించడం, వీటి వలన హరిని పొందలేకుండా ఉంటే తులసీదాసు అసత్యవాది. అంటే తులసీదాసు చెప్తున్నారు మాట ఇది. అంటే సత్యం పలకడం, పరాయి స్త్రీలను తల్లిగా భావించడంలోనే మనం భగవంతుడిని ప్రాప్తించుకునే అవకాశం ఉంది, ఈ కలియుగంలో ఇది సాధ్యం అని తులసీదాస్ చెప్తున్నారన్నమాట.
ఇంకా రామకృష్ణుల వారు అంటారు, సత్యంలో నెలకొని ఉంటే భగవంతుడిని పొందవచ్చు. ఇక్కడికి వస్తానని అప్పుడు విద్యాసాగర్ చెప్పాడు, కానీ రాలేదు. పండితుడికి సాధువుకి మధ్య ఎంతో వ్యత్యాసం ఉంది. కేవలం పండితుడి మనస్సు కామినీ కాంచనాల్లో మునిగి ఉంటుంది. సాధువు మనస్సు భగవంతుని పాదపద్మాల మీదనే నెలకొని ఉంటుంది. పండితుడు చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. సాధువు సంగతే వేరు. సాధువేముంది, భగవంతుని పాదపద్మాలపై మనస్సును లగ్నం చేసిన భక్తుల మాటలు చేతలు అన్నీ వేరుగా ఉంటాయి. ఇంకా చెప్తున్నారు, కాశీలో నానక్ సాంప్రదాయానికి చెందిన ఒక యువ సన్యాసిని చూశాను. అతడు నన్ను ప్రేమీ సాధు అని పిలుస్తూ ఉండేవాడు. వారి మఠం కాశీలో ఉంది. ఒకరోజు అతను నన్ను వారి మఠానికి తీసుకుని వెళ్ళాడు. ఆ మఠానికి ఉన్న అధిపతిని చూశాను. అతన్ని చూసిన వెంటనే ఒక గృహస్థునిలాగా కనిపించాడు. ఆ యువ సన్యాసితో నేను అడిగాను, తరుణోపాయం ఏమిటి? అప్పుడు ఆ యువ సన్యాసి చెప్పాడు, కలియుగంలో నారదీయ భక్తే మార్గం. ఆ సాధువే, ఆ నానక సాంప్రదాయానికి చెందిన సాధువే ఈ మాట నాతో చెప్పాడు, నారదీయ భక్తే మార్గం. అతడేదో పుస్తకం చదువుతున్నాడు. చదివిన తర్వాత జలే విష్ణు స్థలే విష్ణు విష్ణు పర్వతమస్తకే సర్వం విష్ణుమయం జగత్ అని అన్నాడు. అంటే నీటిలో విష్ణువు, భూమిలో విష్ణువు, పర్వతాగ్రంలో విష్ణువు, యావత్తు జగత్తు విష్ణుమయం. చివరగా శాంతి శాంతి ప్రశాంతి అని కూడా అన్నాడు. ఒకరోజు అతను గీతా పారాయణం చేస్తూ ఉన్నాడు. విషయాసక్తులను చూస్తూ పారాయణం చేయడు. అంతటి ఖచ్చితమైన వ్యక్తి. నా వైపే చూస్తూ చదివాడు. అప్పుడు మధుర్ ఉన్నాడు అక్కడ. మధుర్కి వీపు చూపిస్తున్నట్లుగా కూర్చొని చదివాడు. వీరు వేదాంతవాదులు అయినప్పటికీ కూడా భక్తి మార్గాన్ని కూడా అంగీకరిస్తారు. విషయం ఏమిటంటే, ఈ కలియుగంలో వైదిక మతం చెల్లదు.
ఒకప్పుడు వేదాంతవాది అయిన సాధువు ఒకరు ఇక్కడికి వచ్చాడు. మేఘాన్ని చూస్తే చాలు నృత్యం చేసేవాడు. పెనుగాలితో వర్షం కురిస్తే పరమానందం చెందేవాడు. అతడు ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ఎవరైనా సమీపంలోకి వస్తే ఎంతో కోపగించుకునేవాడు. నేను ఒకరోజు ఆ విధంగా వెళ్ళాను. దాంతో అతడికి ఎంతో కోపం వచ్చింది. అతడు ఎప్పుడు కూడా బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటూ విచారణ చేస్తూ ఉంటే ఉండేవాడు. మాయ కారణంగా వివిధ రూపాయలు వివిధ రూపాలు కనిపిస్తున్నాయి. దాన్ని సూచిస్తున్నట్లుగా పట్టకం ఒకదాన్ని చేతపుచ్చుకొని తిరుగుతూ ఉండేవాడు. ఆ పట్టకం నుండి చూసినట్లయితే వివిధ రంగులను చూడగలం. అయితే నిజానికి పట్టకానికి ఏ రంగు లేదు. అదేవిధంగా యథార్థానికి బ్రహ్మం మినహాయించి ఇంకేమీ లేదు. అయితే మాయ కారణంగా, అహంబుద్ధి కారణంగా వివిధ వస్తువులు కనిపిస్తాయి. ఈ మాయ క్రమ్ముతుందేమో, ఆసక్తి కలుగుతుందేమో అని ఆ సాధువు ఏ వస్తువునైనా సరే ఒక్కసారి కంటే ఎక్కువగా చూసేవాడు కాదు. స్నానం చేసేటప్పుడు పక్షి ఎగురుతూ ఉండడం చూస్తే వెంటనే విచారణ చేసేవాడు. ఇద్దరం కలిసి సరుగుడు తోపుకి వెళ్ళేవాళ్ళం. ఒకరోజు గంగ గట్టు సమీపంలో సన్నాయి వాయించడం విని ఆ సాధువు అన్నాడు, బ్రహ్మదర్శనం పొందిన వ్యక్తి ఇటువంటి శబ్దం వింటే సమాధి స్థితిని పొందుతాడు. ఈ విధంగా ఆ సాధువు గురించి చెప్తారన్నమాట. ఈ విధంగా ఎంతోమంది సాధువులు వస్తూ రామకృష్ణుల వారిని కలుస్తూ ఉండేవారు. రామకృష్ణుల వారు వారి నుండి కూడా కొన్ని విషయాలు తెలుసుకొని అవి చెప్తూ ఉండేవారు, ఆ సాధువు ఈ విధంగా అన్నారు అని. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, నేను నాంగ్టా నుండి వేదాంతం గురించి విన్నాను. నాంగ్టా అంటే తోతాపురి. తోతాపురి అనే సాధువుని రామకృష్ణుల వారు నాంగ్టా అనేవారు. నాంగ్టా నుండి వేదాంతం గురించి విన్నాను. బ్రహ్మసత్యం జగన్మిథ్య. ఇంద్రజాలికుడు వచ్చి ఎన్నో ఇంద్రజాల విద్యలను ప్రదర్శిస్తాడు. మామిడి చెట్టును మొలిపిస్తాడు. మామిడి పండును కూడా చూడొచ్చు. అయితే ఇవన్నీ కూడా గారడీ విద్యలు. ఇంద్రజాలకుడు మాత్రమే వాస్తవం. అంటే భగవంతుడు మాత్రమే సత్యం. మిగిలిందంతా కూడా ఇంద్రజాలం లాంటిది మాట. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.